వృషభ రాశి వారి ఇంటికి దేవత ప్రతిరోజు రాత్రి వస్తుంది. ఆమె ఏదో అడుగుతుంది, ఏదో ఇవ్వాలనుకుంటుంది. ఊహించని మలుపు రాబోతుంది. అదేంటో వెంటనే తెలుసుకోండి. వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మన ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి. వృషభ రాశిది రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. వృషభ రాశిలోకి కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాల వారు, రోహిణి నక్షత్రం నాలుగు పాదాల వారు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాలలో జన్మించిన వారు ఈ వృషభ రాశికి చెందుతారు. వృషభ రాశి వారి ఇంటికి ప్రతిరోజు కూడా ఒక దేవత అయితే వస్తుంది. ఆ దేవత మీ నుండి ఒక విషయాన్ని అయితే అడుగుతుంది. ఈ విషయాన్ని కనుక దేవతకి ఇచ్చినట్లయితే ఖచ్చితంగా మీకు ఉన్నటువంటి కోరికలు, సమస్యలు అన్నీ కూడా తీరిపోతాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా వృషభ రాశి వారి జీవితంలో ఆనందకరమైన సమయం ప్రారంభం అవ్వడానికి ఇవి రోజులుగా చెప్పుకోవచ్చు. వృషభ రాశి వారి స్వభావాన్ని చూసుకున్నట్లయితే ఈ రాశివారు చాలా శాంతియుత స్వభావాన్ని కలిగి ఉంటారు. చాలా వరకు కూడా గొడవలకు, వివాదాలకు దూరంగా ఉంటారు. ఏదైనా సమస్య ఏర్పడినప్పుడు మాట్లాడుకొని పరిష్కరించుకోవడానికి ప్రాధాన్యత ఇస్తారు. నిర్ణయాల విషయంలో కానీ చేసే పనుల విషయంలో కానీ స్థిరత్వం కనిపిస్తుంది. ఏ పని చేసినా ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని మాట్లాడతారని చెప్పుకోవచ్చు. అలానే వీరి జీవితంలో కొన్ని విశేషమైన పనులు కూడా ఈ మాసంలో పూర్తవుతాయని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశికి సంబంధించిన వారికి కోపం అనేది చాలా తక్కువగానే ఉంటుంది. కానీ వీరికి కానీ కోపం వచ్చినట్లయితే దాన్ని ఎవ్వరూ కూడా తట్టుకోలేరు, అంత ఎక్కువ కోపం అనేది ఉంటుంది. అయితే ఈ రాశి వారు ఎప్పుడూ కూడా ఇతరులు బాధ పెట్టాలని కానీ తన ప్రవర్తనతో ఇతరులను ఒప్పించాలని అనుకోరు. తన చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులను ఆనందపరచాలనే తత్వం ఈ రాశి వారిలో ఉంటుంది. రాశి అధిపతి శుక్రుడు కాబట్టి అలంకరణ, సౌందర్యం, కళలు మొదలైన వాటిపై ఎక్కువగా ఆసక్తి చూపిస్తూ ఉంటారు. అయితే వృషభ రాశి వారి ఇంటికి వచ్చేటువంటి దేవత ఎవరో కాదండి, సాక్షాత్తు దుర్గమ్మ తల్లి. లేకపోతే మీరు ఎన్నో సంవత్సరాలుగా మీ పూర్వీకుల నుండి ఆరాధిస్తూ వస్తున్నటువంటి మీ కులదైవం ప్రతిరోజు కూడా మీ ఇంటికి వస్తూ ఉంది. అమ్మవారు మీ ఇంటి చుట్టూ పరిసరాల్లోనే తిరుగుతూ ఉన్నారు. అమ్మవారు మీ ఇంటికి వస్తున్నారు అనడానికి మీకు కొన్ని సంకేతకాలు కూడా కనిపిస్తాయి. ఇంటి వాతావరణంలో మార్పు అనేది ఉంటుంది. అంటే ఇంట్లో ఎంతో కాలంగా సాగుతున్నటువంటి వివాదాలు తొలగిపోవడం, ఇంట్లో ప్రశాంత వాతావరణం ఉండటం, చాలా కాలం తర్వాత మరలా అందరూ కలిసి కూర్చొని మాట్లాడుకోవడం, ఇంటి చుట్టూరు మొక్కలు ఏవైనా ఉన్నట్లయితే అవి బాగా పువ్వులు పూయడం, కాయలు కాయడం, ఇటువంటివన్నీ కూడా మీ చుట్టూ అమ్మవారు ఉన్నారనడానికి నిదర్శనం. అలానే తరచూ ఇంటికి పక్షులు వస్తున్నట్లయితే కూడా అమ్మవారు ఇంట్లో ఉన్నట్టు నిదర్శనం.
అయితే ఈ రాశికి సంబంధించిన వారు అమ్మవారికి ఒక విషయాన్ని అయితే చేయవలసి ఉంటుంది. ఈ విషయాన్ని కనుక అమ్మవారికి మీరు చేసినట్లయితే ఇక అమ్మవారి యొక్క చల్లని చూపు మీ మీదే ఉంటుందని చెప్పుకోవచ్చు. అదేంటో కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా రంగాల వారీగా వృషభ రాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే వృషభ రాశికి సంబంధించిన వ్యాపారస్తులకు వ్యాపార విషయాల్లో బాగానే కలిసి రాబోతుంది. అయితే వ్యాపార పరంగా ఈ సమయంలో ఇతర దేశాల నుండి దిగుమతి చేసుకోవాలనుకున్న మిషనరీ టెక్నాలజీల విషయంలో మాత్రం మీరు అనుకున్న విధంగా కాకుండా చివరి క్షణంలో కొన్ని మార్పులు ఏర్పడటం వల్ల ఆలస్యమయ్యే అవకాశం కనిపిస్తుంది. వాటిలో కొన్ని ఇబ్బందులు ఉంటాయి కాబట్టి తస్మాత్ జాగ్రత్త. విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్య విషయంలో బాగానే కలిసి రాబోతుంది. విద్యార్థులు దూర ప్రాంతాలకు అంటే ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు, ఇతర రాష్ట్రాలకు వెళ్ళడానికి చేసేటువంటి ప్రయత్నాలు చక్కగానే కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. అయితే విద్య పరంగా సొంత నిర్ణయాలకు అధికంగా ప్రాధాన్యత ఇవ్వండి. అంటే ప్రస్తుతం మీరు ఏవైనా తరగతులు పూర్తి చేసుకున్న తర్వాత ఎటువంటి కోర్సులు తీసుకోవాలి, ఎలాంటి అడుగు వేయాలి, అటువంటి వాటిలో మీ యొక్క సొంత నిర్ణయాలు మీ యొక్క ఆసక్తి ఆధారంగా వెళ్ళటం మంచిది. ఎందుకంటే ఈ రాశివారు ఎప్పుడు కూడా తనకి ఇష్టం లేని పని అస్సలు చేయలేరు. ఇతరులు బలవంతం మీద చేసిన దాని మీద దృష్టి పెట్టలేకపోవడం, ఆ పనిని సరిగ్గా చేయలేకపోవడం, ఇటువంటివన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి అస్సలు కాంప్రమైజ్ అయితే అవ్వవద్దు. అలానే ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఆరోగ్య విషయంలో వృషభ రాశి వారికి బాగానే కలిసి రాబోతుంది. ఆరోగ్యపరంగా గతంతో పోలిస్తే ఈ సమయంలో చాలా వరకు ఇబ్బందులు అయితే తగ్గుముఖం పడతాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఎవరైతే సంతానం లేక తీసుకుంటున్నటువంటి ట్రీట్మెంట్లు ఎవ ఉన్నాయో అవి ఖచ్చితంగా అనుకూలిస్తాయి. తొందరలోనే సంతాన విషయంలో శుభవార్తలు అయితే వినబోతున్నారు. సంతాన పరంగా పేరు ప్రఖ్యాతులు కూడా పొందుతారు. వారు వివాహం చేయడం కానీ లేదా వారిని విదేశాలకు పంపడం, సంతానాన్ని సెటిల్ చేయడానికి చేసేటువంటి ప్రయత్నాలు కూడా బాగా కలిసి వస్తాయి. ఇక ఉద్యోగ విషయాల్లో చూసుకున్నట్లయితే ఉద్యోగ పరంగా మీరు కొంచెం ఓర్పుతో ఉండవలసి ఉంటుంది. ఉద్యోగ ప్రదేశంలో పరిస్థితులు మీకు అనుకూలంగా కనిపించే అవకాశం తక్కువగా ఉంది. మీరు ఎంత పని చేస్తున్నప్పటికీ తగిన గుర్తింపు లేకపోవడం, పై స్థాయి అధికారుల నుండి ఒత్తిడి, తోటి ఉద్యోగస్తులతో సరైన సంబంధాలు లేకపోవడం, గత రెండు మాసాల నుండి కూడా ఉద్యోగ ప్రదేశంలో చికాకులు అనేవి పెరుగుతూ వస్తున్నాయి. అయితే ఈ సమయంలో మరికొంచెం ఓర్పుతో మీరు ముందుకు వెళ్ళినట్లయితే ఖచ్చితంగా మే నెల నుండి కూడా ఉద్యోగ విషయంలో మార్పులు అయితే కనిపిస్తాయి. పై స్థాయి అధికారులు కానీ తోటి ఉద్యోగస్తులు మార్పులు లేదా మిమ్మల్ని ఇబ్బంది పెట్టేవారు మీకు దూరంగా ఉండడం, ఉద్యోగ వాతావరణంలో మార్పులు అనేవి మిమ్మల్ని మరింత ఉత్సాహంగా ముందుకు నడిపిస్తాయి. ఎవరైతే ఉద్యోగాలు మారడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అటువంటి ప్రయత్నాలు కూడా చక్కగా కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో మాత్రం ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే సరిపోతుంది. కుటుంబ పరంగా చాలా వరకు కూడా ఉన్నటువంటి సమస్యలు అన్నీ తొలగిపోతాయి. ఈ సమయం నుండి కూడా మీరు ఏం చేసినా అందరి అభిప్రాయం తీసుకొని చేయడం, అందరి అభిప్రాయాలకి గౌరవం ఇవ్వడం వల్ల ఎటువంటి మనస్పర్ధలకు తావుండదు. అలానే గతంలో ఎవరి వల్ల అయితే మీ కుటుంబంలో వివాదాలు, మనస్పర్ధలు వచ్చాయో అటువంటి వారిని ఇంటి దరిదాపుల్లో కూడా రానివ్వకండి. వారు మరలా మీతో బంధుత్వాన్ని కలుపుకోవడం కానీ లేదా మేము మారిపోయామని చెప్పి వస్తారు. కానీ వారిని నమ్మి మీరు చేరదీసినట్లయితే మరలా మీ కుటుంబంలో తగాదాలు మొదలవుతాయి. ముఖ్యంగా భార్యాభర్తల విషయంలో ఇతరుల వల్ల ఏర్పడినటువంటి తగాదాలు ఏవైతే ఉన్నాయో వాటిని పరిష్కారం అవుతాయి. ఆ వ్యక్తిని మళ్ళీ రానివ్వకండి. అలానే ఈ సమయంలో వృషభ రాశి వారు వివాహం కొరకు చేసేటువంటి ప్రయత్నాలు ఖచ్చితంగా అనుకూలిస్తాయి. వివాహ విషయంలో మీరు కోరుకున్న విధంగా ఎలాంటి లక్షణాలు కలిగిన భాగస్వామిని పొందాలనుకుంటున్నారో అటువంటి వారిని పొందుతారు. అయితే మీ కులదేవత అమ్మవారు ఎవరైతే ఉన్నారో చాలామంది ఈ రోజుల్లో కులదేవత గురించి తెలియకుండా కూడా ఉంటున్నారు. ఎక్కడ మారుమూల గ్రామాలకు ఎవరు వెళ్తారని ఎవరు కూడా కులదేవత దర్శనం చేసుకోవట్లేదు. కానీ సంవత్సరానికి ఒకసారి అయినా కూడా ప్రతి ఒక్కరూ కులదేవత దర్శనాన్ని అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఈ సమయంలో కులదేవత దర్శనాన్ని చేసుకొని మీ యొక్క శక్తి కొద్దీ బంధువులందరికీ కూడా జాతర జరిపించి భోజనాలు పెట్టించుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా కనుక మీరు అమ్మవారికి జాతర జరిపించినట్లయితే మీకున్నటువంటి కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. ఆర్థిక పరంగా కానీ కుటుంబ విషయంలో కానీ అమ్మవారు ఎప్పుడూ కూడా మీ వెంటే ఉంటుందని చెప్పుకోవచ్చు. చాలామంది ఈ రోజుల్లో కులదేవత ఆరాధనకు పెద్దగా ప్రాధాన్యత ఇవ్వటం లేదు. కానీ ఎంతమందిని మనం పూజించినప్పటికీ కూడా ఇంటి దైవాన్ని పూజించకపోతే అవన్నీ కూడా ఫలితాన్ని ఇవ్వవు. మొదట మన ఇంటి దైవమే మనకి ప్రధాన దైవంగా భావించి ఏదైనా జరిగినప్పుడు కూడా మన కులదైవాన్నే మొదట పూజించుకొని ఆ తర్వాత మిగిలిన దైవాన్ని కూడా పూజించవలసి ఉంటుంది. వృషభ రాశి వారికి ప్రేమ విషయాల్లో బాగానే కలిసి రాబోతుంది. కొంచెం సానుకూలంగానే ముందుకు వెళ్తే ప్రేమ విషయాల్లో ఇంట్లో ఒప్పుకోవడం వల్ల మరింత ఆనందంగా ఉంటారు. అలానే ఈ రాశి వారికి స్థిరాస్తుల పరంగా కూడా ఈ మాసం బాగా కలిసి రాబోతుంది. ఓకే అండి, వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి. మర్చిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.